నమోస్తు రామాయ సలక్ష్మణాయ దేవ్యై చ తస్యై జనకాత్మజాయై. నమోస్తు రుద్రేంద్రయమానిలేభ్యో నమోస్తు చంద్రార్కమరుద్గణేభ్యః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేధసే రఘునాథాయ నాథాయ సీతాయాః పతయే నమః. శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీమద్వాల్మీకి రామాయణము సుందరకాండము 40వ సర్గః 40వ సర్గ. సీత రామునకు మరల సందేశము ఇచ్చుట, హనుమంతుడు ఆమెను ఓదార్చి ఉత్తర దిక్కు వైపు ప్రయాణమగుట. శ్రుత్వా తు వచనం తస్య వాయుసూనోర్మహాత్మనః ఉవాచాత్మహితం వాక్యం సీతాసురసుతోపమా. దేవకన్యతో సమానురాలైన సీత మహాత్ముడైన హనుమంతుని మాటలు విని తనకు హితమైన వాక్యము ఇట్లు పలికెను. త్వాం దృష్ట్వా ప్రియవక్తారం సంప్రహృష్యామి వానర అర్థ సంజాత సస్యేవ వృష్టిం ప్రాప్య వసుంధరా. ఓ హనుమంతుడా, సగము సగము సస్యము మొలచిన భూమి వర్షము పడగానే వికసించినట్లు మంచి మాటలు చెప్పుచున్న నిన్ను చూచి నేను ఆనందించుచున్నాను. యథా తం పురుష వ్యాఘ్రం గాత్రైః శోకాభికర్షితైః సంస్పృశేయం సకామాహం తథా కురు దయాం మయి. దుఃఖము చేత కృశించిన అవయవములతో నేను పురుషశ్రేష్ఠుడైన ఆ రాముణ్ణి స్పృశింపవలెను అని నాకు కోరిక ఉన్నది. నాపై దయచూపి ఆ కోరిక సఫలమగునట్లు చేయుము. అభిజ్ఞానం చ రామస్య దద్యా హరిగణోత్తమా క్షిప్తామిషీకాం కాకస్య కోపాదేకాక్షి శాతనీం. ఓ హనుమంతుడా, కోపముతో కాకిపై విసరగా దాని కన్నును నశింపచేసిన ఇషీకమును అనగా తృణమును రామునకు ఆనవాలుగా చెప్పుము. మనఃశిలాయాస్తిలకో గండపార్శ్వే నివేశితః త్వయా ప్రణష్టే తిలకే తం కిల స్మర్తుమర్హసి. ఓ రామా, ఒకనాడు నా నుదుట తిలకము చెరిగిపోయెను. అప్పుడు నీవు మణిశిల తీసి దానితో నుదుట తిలకము ఉంచుటకు బదులు గండస్థలము అనగా చెక్కిలిపై ఉంచితివి. ఆ విషయమును గుర్తు చేసికొనుము. సవీర్యవాన్ కథం సీతాం హృతాం సమనుమన్యసే వసంతీం రక్షసాం మధ్యే మహేంద్రవరుణోపమః.
పరాక్రమవంతుడవు, మహేంద్ర వరుణులతో సమానుడవు అయిన అట్టి నీవు సీత అనగా నేను హరింపబడి రాక్షసుల మధ్య నివసించుచుండగా ఎందుకు ఉపేక్షించుచున్నావు? ఏష చూడామణిర్దివ్యో మయా సుపరిరక్షితః ఏతం దృష్ట్వా ప్రహృష్యామి వ్యసనే త్వామివానఘ. దోషము లేనీ లేని ఓ రామా, దివ్యమైన ఈ చూడామణిని చాలా జాగ్రత్తగా కాపాడుకొనుచున్నాను. ఈ దుఃఖకాలములో దీనిని చూచుకొనుచు నిన్ను చూచినట్లు సంతోషించుచున్నాను. ఏష నిర్యాతితః శ్రీమాన్ మయా తే వారి సంభవః అతః పరం న శక్ష్యామి జీవితుం శోకలాలసా. జలములో పుట్టిన శోభాయుక్తమైన ఈ చూడామణిని నీకు పంపివేయుచున్నాను. శోకముతో వ్యాకులురాలనైన నేను ఇటుపైన జీవించజాలను. అసహ్యాని చ దుఃఖాని వాచశ్చ హృదయచ్ఛిదః రాక్షసీనాం సుఘోరాణాం త్వత్కృతే మర్షయామ్యహం. నీవు ఏనాటికైనా రాకపోదువా అను ఆశతో భరింపరాని కష్టములను, చాలా భయంకరములైన రాక్షస స్త్రీల మాటలను నేను సహించుచున్నాను. ధారయిష్యామి మాసం తు జీవితం శత్రుసూదనా ఊర్ధ్వం మాసాన్న జీవిష్యే త్వయా హీనా నృపాత్మజా. శత్రు సంహారకుడవైన రామా, నేను ఒక్క మాసము మాత్రమే జీవించగలను. అటుపైన నీవు లేకుండా జీవించజాలను. ఘోరో రాక్షసరాజోయం దృష్టిశ్చ న సుఖామయీ త్వాం చ శ్రుత్వా విషజ్జంతం న జీవేయమహం క్షణం. ఈ రావణుడు చాలా క్రూరుడు. నా విషయములో ఈతని దృష్టి సరిగా లేదు. నీవు ఇంకా ఆలస్యము చేయుచున్నావని తెలిసినచో నేను క్షణకాలమైనను జీవించను. వైదేహ్యావచనం శ్రుత్వా కరుణం సాశ్రుభాషితం అథా బ్రవీన్ మహాతేజా హనుమాన్ మారుతాత్మజః. పిమ్మట గొప్ప తేజస్సుగల మారుతాత్మజుడైన హనుమంతుడు ఆ సీత కన్నీళ్లు కార్చుచూ దీనముగా పలికిన మాటలు విని ఇట్లు పలికెను. త్వచ్చోక విముఖో రామో దేవి సత్యేన తే శపే రామే దుఃఖాభిభూతే తు లక్ష్మణః పరితప్యతే. కథం చిద్భవతీ దృష్టా న కాలః పరిశోచితం ఇమం ముహూర్తం దుఃఖానామంతం ద్రక్ష్యసి భామిని. తావుభౌ పురుషవ్యాఘ్రౌ రాజపుత్రావరిందమౌ త్వద్దర్శనకృతోత్సాహౌ లంకాం భస్మీకరిష్యతః. హత్వా చ సమరే క్రూరం రావణం సహ బాంధవం రాఘవౌ త్వాం విశాలాక్షి స్వాం పురీం ప్రాపయిష్యతః.
వివరణ: ఈ శ్లోకాలు 4 38వ సర్గలో 50, 51, 52, 53 శ్లోకాలుగా చిన్న చిన్న మార్పులతో ఉన్నవి. 14వ శ్లోకములో అనిందితే అను శబ్దమునకు బదులు భామిని అనగా ఓ వనిత అని ఉన్నది. 15వ శ్లోకములో మహాబలౌ అను శబ్దమునకు బదులు అరిందమౌ అనగా శత్రునాశకులు అని ఉన్నది. 16వ శ్లోకము చివరి రెండు పాదాలు రామస్త్వాం విశాలాక్షి నేష్యతి స్వాం పురీం ప్రతికి బదులు పై విధముగా ఉన్నది. రామలక్ష్మణులు నన్ను తమ పురమునకు తీసుకొని వెళ్ళగలరు అని అర్థము. యత్తు రామో విజానీయాదభిజ్ఞానమనిందితే ప్రీతి సంజననం తస్య భూయస్త్వం దాతుమర్హసి. దోషములు లేని సీతాదేవి, రాముడు గుర్తించగలిగిన రామునకు సంతోషము కలిగించు మరొక అభిజ్ఞానమేదైనా ఉన్నచో అది కూడా ఇమ్ము. సాబ్రవీద్దత్తమేవేతి మయాభిజ్ఞానముత్తమం ఏతదేవ హి రామస్య దృష్ట్వా మత్కేశభూషణం శ్రద్ధేయం హనుమన్వాక్యం తవ వీర భవిష్యతి. ఉత్తమమైన అభిజ్ఞానమును నీకు ఇదివరకే ఇచ్చినాను. వీరుడవైన ఓ హనుమంతుడా, నా కేశభూషణమైన ఈ మణిని చూడగానే రాముడు నీ మాటలు విశ్వసించును అని సీత పలికెను. సతం మణివరం గృహ్య శ్రీమాన్ ప్లవగ సత్తమః ప్రణమ్య శిరసా దేవీం గమనాయోపచక్రమే. శ్రీమంతుడు వానరులలో శ్రేష్ఠుడు అయిన హనుమంతుడు ఆ శ్రేష్టమైన మణిని గ్రహించి సీతకు తల వంచి నమస్కరించి తిరిగి వెళ్ళుటకు బయలుదేరెను. తముత్పాతకృతోత్సాహమవేక్ష్య హరిపుంగవం వర్ధమానం మహావేగమువాచ జనకాత్మజా అశ్రుపూర్ణముఖీ దీనా బాష్పగద్గదయా గిరా. వానరశ్రేష్ఠుడైన హనుమంతుడు పైకి ఎగురుటకు ఉత్సాహముతో దేహమును పెంచుచుండగా మహావేగవంతుడైన ఆతనిని చూచి సీత కన్నీళ్లతో నిండిన ముఖముతో దీనురాలై బాష్పము చేత డగ్గుత్తికతో కూడిన కంఠస్వరముతో ఇట్లు పలికెను. హనుమన్ సింహ సంకాశౌ భ్రాతరౌ రామ లక్ష్మణౌ సుగ్రీవం చ సహామాత్యం సర్వాన్ బ్రూయాహ్యనామయం. ఓ హనుమంతుడా, సింహముల వంటి వారైన సోదరులైన రామలక్ష్మణులను, అమాత్య సమేతుడైన సుగ్రీవుని, ఇతరులనందరినీ నేను కుశలమడిగినట్లు చెప్పుము. యథా చ స మహాబాహుర్మాం తారయతి రాఘవః అస్మాద్ దుఃఖాంబు సంరోధాత్ త్వం సమాధాతుమర్హసి.
మహాబాహువైన ఆ రాముడు నన్ను ఈ దుఃఖ సముద్రము నుండి ఉద్ధరించు ఉపాయమును చేయుము. ఇమం చ తీవ్రం మమ శోకవేగం రక్షోభిరేభిః పరిభర్త్సనం చ బ్రూయాస్తు రామస్య గతః సమీపం శివశ్చ తే ధ్వాస్తు హరిప్రవీరా. ఓ వానరవీరుడా, నీవు రాముని వద్దకు వెళ్ళి తీవ్రమైన నా ఈ దుఃఖ వేగమును గూర్చి ఈ రాక్షస స్త్రీలు నన్ను భయపెట్టుచున్నారు అను విషయమును ఆయనకు తెలుపుము. నీ మార్గము సుఖకరమగుగాక. సరాజపుత్ర్యా ప్రతివేదితార్థః కపిః కృతార్థ పరిహృష్టచేతాః అల్పావశేషం ప్రసమీక్ష్య కార్యం దిశం హ్యుదీచీం మనసా జగామా. కార్యమును సాధించుటచే సంతోషించుచున్న మనస్సుగల ఆ హనుమంతుడు సీత చెప్పిన విషయములన్నీ గ్రహించి ఇంక చేయవలసినది కొంచెమే మిగిలి ఉన్నది అని అనుకొనుచు ఉత్తర దిక్కునకు వెళ్లిపోయినట్లే అని భావించెను. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే సుందరకాండే చత్వారింశ సర్గః. మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. యదక్షర పదభ్రష్టం మాత్రాహీనం తు యద్భవేత్ తత్సర్వం క్షమ్యతాం దేవ నారాయణ నమోస్తుతే. కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావాత్ కరోమి యద్యత్ సకలం పరస్మై శ్రీరాఘవాయేతి సమర్పయామి. శ్రీరామ జయ రామ జయ జయ రామ.